మేము కొండ దంపతుల ఆధ్వర్యంలో మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కార్పొరేటర్లు అందరం కూడా గౌరవంగా కండువాలు కప్పుకొని ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో వచ్చినటువంటి కార్పొరేటర్లము. అప్పుడు కూడా మేము ప్రజలకు సేవ చేయాలని అనుకున్నాము. ఇప్పుడు కూడా ప్రజల పక్షాన నిలబడి ప్రజలైతే ఏదైతే కోరుకుంటున్నారో, ఏ గవర్నమెంట్ నుండి ప్రజలకు సేవ చేయాలని కోరుకుంటున్నారో ప్రజలు ఇచ్చినటువంటి గవర్నమెంట్ అందులో ఉండి మేము కూడా అప్పుడు ఎలక్షన్ టైంలో మేము పది మందికి సేవ చేయాలంటే కూడా మేము గవర్నమెంట్లో ఉండి సేవ చేయాలనే ఉద్దేశంతో, మంచి ఉద్దేశంతో ఎలాంటి ఆశలకు, ఆంక్షలకు, ప్రణయాలకు, భయభ్రాంతులకు గురి చేసి తీసుకున్న కార్పొరేటర్లు కాదు. మేము స్వచ్ఛందంగా ప్రజలకు సేవ చేయాలి, కాంగ్రెస్ వైపు పార్టీలో ప్రయాణం చేయాలి. ఒక మంచి గవర్నమెంటు ప్రజలకు అనుకూలమైన సంక్షేమ పథకాలు తీసుకొచ్చింది కాబట్టి మనం కూడా అందులో పనిచేసి అందరికీ సేవ చేయాలనే ఉద్దేశంతో కొండా దంపతుల ఆధ్వర్యంలో చేరడం జరిగింది తప్ప మేము ఏ డిమాండ్స్ తోటి మాకు ఇవి అవి అనే డిమాండ్స్ తోటి కానీ మమ్మల్ని ఎవరు బెదిరించిన సందర్భం కానీ మేము కూడా రాజకీయాల్లో కొత్త కాదు, ఎవరు బెదిరిస్తే బెదిరియడానికి, భయపడడానికి. అందరూ గౌరవంగా వాళ్ళు పిలిచిండ్రు, గౌరవంగా మేము పోయినాం తప్ప ఇక్కడ బెదిరింపులకి ఏది లేదనేది మేము కార్పొరేటర్లందరూ కూడా ముక్త కంఠంతో కూడా చెప్పడం జరుగుతుంది.
మూడు నెలలు అహర్నిశలు కష్టపడి ఆయనకు భోజనం పెట్టి వడ్డించిన ఏకైక వ్యక్తి ఎవరంటే కత్తెరశాల వేణు. అతను మర్చిపోయి నా ఇంటి ముందట మా నా ఇంటి ముందర చుట్టాలత్తే నా ఇంటి ముందర మందు తాగుతా దాన్ని తీసుకొచ్చి పిఏ శివతో చెప్పించి, ఏసీబీ గారికి చెప్పించి, సిఐ గారికి చెప్పించి, నన్ను అక్రమ కేసు పెట్టించి పొద్దు రా నైట్ అంతా నిలబెట్టి డ్రంక్ అండ్ డ్రైవ్ నిలబెట్టిన ఏకైక ఘనత ఎవరికి వస్తుంది? నన్నపనేని నరేందర్కి వస్తుంది. ఒక విషయం. నంబర్ టూ, నేను ఒక అతనికి నేను ఒక ల్యాండ్ కొంటా, ఒక ల్యాండ్ ఒకరికి అమ్ముతా. అతనికి డబ్బులు ఇవ్వాలంటే అతను నాకు ఆయన నాకు తమ్ముడు కిరణ్, ఆయన నేను కలిసే ఉంటాం. అతను ఇంట్లో పోయి పట్టుకొచ్చి ఆయనతోటి సిపి గారి దగ్గర కేసు పెట్టించి అక్రమ కేసు పెట్టించిన ఘనత ఎవరికంటే నన్నపనేని నరేందర్. మనం అక్రమ కేసులు కొండ దంపతుల మీద విమర్శన చేయడం గొప్ప కాదు. మనం ఎన్నో మనకు అవపడది. మనది మనం ఆత్మవిమర్శన చేసుకున్నప్పుడు ఎదుటోళ్ళ గురించి మాట్లాడాలి. నేను తప్పు చేస్తలేను అనేటప్పుడు ఉన్నప్పుడే ఎదుటోళ్ళ గురించి మాట్లాడాలి. అక్రమ కేసులు పెట్టించింది నువ్వు కాదా? బండి కుమారిని లోపలేసి బట్టలు ఇప్పించి కొట్టించింది నువ్వు కాదా? కత్తరిశాల వేణు మీద రెండు కేసులు పెట్టించింది నువ్వు కాదా? మన్నెంకల మీద కేసులు పెట్టించింది నువ్వు కాదా? నువ్వు అక్రమ కేసుల గురించి మాట్లాడి కొండ దంపతులను విమర్శించే హక్కు నీకున్నదా? నైతిక హక్కున్నదా? కొండ దంపతులు అంటే ఆపతికి చిహ్నం. కష్టాలలో వాళ్ళు ఏ విషయాలలో కానీ వాళ్ళు ఉంటారు. కానీ దయచేసి ఇట్లాంటి మాటలు నీకు సూటబుల్ కావు నరేందర్ బ్రదర్. బ్రదరే మాజీ ఎమ్మెల్యే అని అలా బ్రదర్ అంట. ఎందుకంటే నువ్వు అర్హత కోల్పోయినావు కాబట్టి నువ్వు ఆత్మవిమర్శన చేసుకో, చాలా జాగ్రత్తగా మాట్లాడు. కొండా దంపతులను విమర్శించే హక్కు నీకు లేదు. అంటే అక్రమ కేసులు అంటే because of అక్రమ కేసులలో నంబర్ వన్ స్థానంలో కేసులు పెట్టించిందంటే కత్తెరశాల వేణు, బండి కుమారస్వామి, మండ ఇంకా ముగ్గురు ఉన్నారు. అది గుర్తుపెట్టుకో. అండర్ రైల్ గేట్ ప్రాంతంలో ఇక గేట్ ఇతర ఏం జరిగిందో నాకు తెలియదు కానీ కానీ దయచేసి అక్రమ కేసుల గురించి కొండా దంపతులను విమర్శించద్దని మీ అందరి పత్రిక మా అన్నదమ్ముల ముందు నేను పేరు పేరున మీకు చెప్తున్నా. Thank you.
పోలీసులను వాడుకోవడం కానీ, ఆయన పడని వ్యక్తులు, నచ్చని వ్యక్తుల మీద కానీ కేసులు పెట్టడంలో, తన వైపుకు తిప్పుకోవడంలో అందవేసిన చేయ ఆయనది. ఎందుకంటే ఆయన వ్యాపారంలో ఉన్నాడు, ఆ బ్రాండీ షాప్ ఆ బిజినెస్లో ఉన్నాడు కాబట్టి ఎవరైనా పడనోడు ఉంటే, గిట్టనోడు ఉంటే వాళ్ళు అదే విధంగా చేస్తూ ఉంటారు చాలామంది.
నరేందర్ అన్న, ఇంకా కొంతమందికి అనుభవాన్ని చెప్పలే.
మొదలు మొదలే గడ్డం Yugender, గడ్డం యుగంధర్ ఆయన పార్టీ, ఆయన పార్టీలో టికెట్ ఇవ్వకపోతే ఆయన ఏదో ఇండిపెండెంట్గా చేసుకున్నాడు.
Yugender.
అతన్ని తీసుకొచ్చుకొని అతని మీద కేసు పెట్టి ఒక మూడు నెలలు జైల్లో ఉంచి రోకల్ బండలు వేసి కొట్టించే పరిస్థితి వచ్చింది. ఆయన ఒక ఉద్యమకారుడు. ల్యాండ్ ఉన్నట్టయితే సివిల్ ల్యాండ్ కొట్లాడి ఏ రకంగా తీసుకోవాల్సింది ఉండే. తప్పప్పులు ఎవరి అనేది సమస్య కాదు, కానీ ఆయన అతి ఘోరంగా కొట్టించి ఇక మన రాజకీయం అంటే నాకు వద్దు బాబు అనే లెవెల్లో ఆయన ఆ విధంగా చితక బాధించిన సంఘటన మరవలేని వర వరంగల్ ప్రజలు. అదేవిధంగా బండి కుమారస్వామి అని ఒక కోట్ల రూపాయలకు అధిపతి ఆయన. వరంగల్ అందరి నాయకులతో బండి కుమారస్వామి గారు మంచి సంబంధాలు కలిగి ఉన్నాడు, ఒక ప్రముఖ వ్యాపారవేత్త. అలాంటి వాడిని కూడా ఒక ల్యాండ్ కేసులో ఆయన కొట్టి ఆయన కూడా జైల్లో పాలు చేసిండు. ఒక ఎమ్మెల్యే గారు ఈ విధమైన రౌడీజం చేశాడు. అదేవిధంగా దిడ్డి నరేందర్, ఆయనకు కూడా కొన్ని స్థలాలు ఉన్నట్టయితే ఆయన స్థలాలను గులగొట్టి ఈయన కబ్జా చేసే ప్రయత్నం చేసి ఆయనతో విరోధం ఇచ్చి ఆయనను కూడా జైల్లో పెట్టిస్తా అంటే ఆయన దెబ్బకు షాక్ అయ్యి అప్పటి నుంచి ఆయన మైండ్ బ్లాక్ అయ్యి సైలెన్స్ అయ్యి ఆయనకు దూరం ఉన్నాడు. తర్వాత అదేవిధంగా త్రిపుర సుధాకర్ వాళ్ళు శిరీష్ కార్పొరేటర్, వాళ్ళ అబ్బాయి కార్పొరేటర్ ఉన్నా కూడా ఆయన త్రిపుల సుధాకర్ పైన కేసులు పెట్టించి పోలీస్ సిబ్బందిని తీసుకుపోవడు తీసుకొచ్చుడు అంత అవమానపరిచి ఆయన చాలా చిత్రవద కూడా ఆయన చేశాడు. అదేవిధంగా మా కత్తెరసాల వేణు, మేము ఆ రోజు ఇక్కడే ఉన్నాము.
ఏదో ఫోన్ వచ్చింది, ఈయన మందు పట్టుకొని పోతాడని, ఏడా తాగుతాడు చూడు అని చెప్పేసుకొని ఒక మనిషినిచ్చి పంపితే ఆయన ఎక్కడో వాళ్ళ ఇంటికి చాలా దగ్గరలోనే కూర్చొని ఆ కారు ఆపుకొని ఆ కారు కూర్చొని తాగుతా ఉన్నాడు. వెంటనే మా ముందుకెళ్ళే సిఐ గారికి ఫోన్ చేసి డ్రంక్ అండ్ డ్రైవ్ కేసు పెట్టండి అని చెప్పేసుకొని
నైట్ అంతా నిలబెట్టి
కేసు కేసు పెట్టి ఆ రాత్రంతా పోలీస్ స్టేషన్లో ఉంచి మార్నింగ్ వదలడం జరిగింది. అదేవిధంగా ఇంకో మిత్రుడు మా దామోదర్ యాదవ్ గారు, దామోదర్ యాదవ్ గారు కూడా ఆయన చిన్న పక్క ఇంటిగా ఈ ఇంట్లో చేస్తా అంటే పక్క ఇంట్లోకి పొగ వస్తుందట. పొగ వస్తా అంటే వాళ్ళు కూడా వాళ్ళ బంధువులే, దగ్గర కావాల్సిన వాళ్ళే. ఆ పొగ వచ్చేదాన్ని కూడా ఏదో చిన్న చిన్న ఆడోళ్ళు ఆడోళ్ళ పంచాలు కాస్త కొంచెం పెద్దగా అయితే అంటే అనుకునవచ్చు. అయినా నేను కార్పొరేటర్ కదా బాగుండదని చెప్పేసి నేను సంజాయించి ఇక అది బాగాలేకపోతే తీసేయని వేరేది కొనిస్తా, పొగ వచ్చేది తీసేయని అని చెప్పి సంజాయించి వచ్చినాక కూడా వాళ్ళని ఎమ్మెల్యే గారు స్వయంగా తన ఇంటికి పిలిపించి ఆయన మీద కేసు పెట్టించి అక్కడ క్యాట్ పార్టీ ఏం పార్టీ ఆ టాస్క్ ఫోర్స్ టాస్క్ ఫోర్స్కు అది ఏరియా పోలీస్ స్టేషన్లో అయ్యే పని బెదిరించారే.
టాస్క్ ఫోర్స్.
ఇద్దరు మా వాళ్ళైనా దాంట్లో ఏమున్నదా, సొంత అన్నదమ్ములు, వాళ్ళకి ఇంకా పంచాయతీ పెద్దగా చేస్తావా, ఏదో పోనీ నేను ఇద్దరు నచ్చ చెప్తా అని చెప్తే అయిపోవు. అటువంటి టాస్క్ ఫోర్స్ సిఐకి ఫోన్ చేసి దామోదర్ గారిని అక్కడ పంపించి దామోదర్ గారిని ఒక దగ్గర రకాల అంగిడిపించేసి ఆ పాయింట్ మీద కూర్చోబెట్టే పరిస్థితి తీసుకొచ్చేది. ఫోన్ చేస్తే ఎత్తడు. ఈ విధంగా భారత్ మెస్ అని ఒకటి ఉన్నది మన దగ్గర. ఆ భారత్ మెస్ అనేట ఆయన మారుతి ఆయన పేరు, భారత్ మెస్లో మారుతి అనే అబ్బాయి. అది ల్యాండ్, అది దానికి దారి ఉన్నది. వెనకది వీళ్ళు సెటిల్మెంట్, వీరు దిడ్డి కుమారస్వామి గారు ఇట్లా మొత్తం కలిసి ఆ వెనకది మొత్తం తీసుకున్నారు వీళ్ళు. ఆ మొత్తం జాయింట్ గల్లీ ఇక్కడి నుంచి అక్కడికి, అది ఎప్పటి నుంచో వాళ్ళకు ఉన్నది జాయింట్ గల్లీ. అయితే ఈయన ఖాళీ చేసినట్టయితే ఆ గల్లీని కూడా ఆక్రమించుకొని పెద్ద కాంప్లెక్స్ కడదామనేది కలలు కన్నారు వాళ్ళు. ఆ ఇంటి ఆయన ఓనర్ ఏదైతున్నాడో ఆయన పోలీస్ డిపార్ట్మెంటే కానీ ఈయనంత ధైర్యవంతులు కారు. ఆయన అన్నారు, ఇది జాయింట్ గల్లీ, ముందర నా ప్రాపర్టీ ఉన్నది, నేను అమ్ముకోవడానికి వీల్లేదు అని చెప్పిండు. అట్లయితే ఈ నిలగొడితేనే, ఈ ఓటర్లు నిలగొడితే ఎవరు రాకుండా చేయవచ్చు, చేసుకున్నట్టయితే అది అట్నే పడి ఉంటుంది, ఏదో రేటుకు తీసుకోవచ్చు అన్న ఒక కుట్ర బుద్ధితోటి దిడ్డి కుమారస్వామి గారు మన మాజీ ఎమ్మెల్యే గారు ఇద్దరు కలిసేసుకొని మున్సిపల్ కార్పొరేషన్ తోటి ఆయన గద్దెలు తీపియడం, క్వాలిటీ మెయింటైన్ చేస్తలేరని హెల్త్ ఆఫీసర్ తోటి అవి చెక్ చేపించడం, నానా యాద పెట్టి గోసపెట్టి వాళ్ళు నిలగొట్టే ప్రయత్నం చేసింది. చివరికి అది మధు ఎమ్మెల్యే మంతిని వారు పోయి కవితను పట్టుకొని కేటీఆర్ దగ్గర పెట్టుకొని చేసుకున్నారు. మాకేదో డబ్బులు ఇచ్చు భయపడతారు, భయపెడితే పోయేటోళ్ళు ఎవరు లేరు దీంట్లో, భయపెట్టేటోళ్ళే ఉన్నారు కానీ భయపడేటోళ్ళు లేరని నేను అనుకుంటా ఉన్నా.
మా దాంట్లో కూడా మా మాలాగానే ఈయన ఈయన నైజం ఏంటంటే వ్యక్తులను కొనే నైజం. రామ్కి అని ఒక బీజేపీ పిల్లగాడు ఉంటాడు దేశాయిపేట, ఆయనకు పది లక్షల రూపాయలు ఇచ్చి పార్టీకి తీసుకొచ్చుకున్నాడు. అదేవిధంగా కూర్చున్న క్రాంతి అని ఇరవై ఆరో డివిజన్, ఆ పిల్లగానికి పది లక్షల రూపాయలు ఇచ్చేసుకుని ఆయన కొనుక్కొచ్చుకున్నాడు. అదేవిధంగా చిప్ప వెంకటేశ్వర అని ఉన్నాడు, ఆయనకు ఇరవై ఐదు లక్షల రూపాయలు ఇస్తా అని చెప్పేసుకొని పది లక్షలు ఇచ్చిండు, పదిహేను లక్షలు ఉద్దరు ఉన్నది. ఆ ఉద్దరు వసూలైతే అని మొన్నటి దాకా తిరిగిండు, ఇక వసూలు కావని మళ్ళీ ఇలా చేరిండు ఆయన. ఇరవై ఆరో డివిజన్లో పరమేశ్ అని ఒక అతను ఉన్నాడు, ఓ దాదా రౌడీ షీటర్ ఆయన. ఆ రౌడీ షీటర్ను కూడా ఆయనకు ఇరవై ఐదు లక్షల రూపాయలు ఇస్తా అని చెప్పి ఆయన కూడా ఐదు లక్షలు ఇచ్చి ఎలక్షన్ల ముందు ఐదు లక్షలు ఇచ్చేసుకొని ఆయన గెలిపించుకున్నాడు. ఐదు లక్షల వరకే పని అయింది, ఆయన కూడా అయిపోయింది, ఈయన కూడా ఓడిపోయాడు. మన మసూదు మసూదు కూడా పైసలు ఇస్తానని వరకే ఆ పైసల కన్నా బ్యాలెన్స్ కుదరకుండా మసూదు కాంటా ఇటు పెట్టి ఇటు పెట్టి ఇటు పెట్టి ఇటు పెట్టి ఇటు పెట్టి ఆఖరి ఒక దిక్కు మొగ్గు పెట్టింది అక్కడ. ఆయన పరిస్థితి. ఇక ఆఖరికి వచ్చిన తర్వాత రాజనాల శ్రీహరి, వరంగల్ నటుడు. నటుడు అనే దానికంటే ఆయన పాస్టర్ పేరు పేరు పాస్టర్ పేరా కేఏ పాల్, వరంగల్ కేఏ పాల్ అని ఒక బిరుదు చేసుకున్నాం అందరం కలిసి. ఆ కేఏ పాల్ను ఆయన ఎన్ని రోజులు ఎటు ఉంటాడో, ఎవరు ఉంటారో, ఎటు పోతే ఏ విధంగా మాట్లాడగలుగుతాడో చతురుడు. ఆయనకు కూడా యాభై లక్షల రూపాయలు ఇచ్చి తీసుకొచ్చుకొని ఉన్నారు. ఇంతమందిని పైసలు మార్చే నైజం ఆయనది. వాస్తవాన్ని చెప్పాలంటే కొండా మురళి ఈ విషయంలో హీరో. ఎందుకంటే నా హీరో అని అంటే తప్పును తప్పే అనగలుగుతా నేను. హీరో అని ఎందుకు అలుగుతా అంటే పది మంది కార్పొరేటర్లు ఓ ఇరవై ముప్పై లక్షల రూపాయలు ఇస్తే వచ్చేటట్టున్నారు తీసుకురావాలన్నా అని నేను అడిగిన. అడిగితే పది పైసలు కూడా నేను ఇయ్యా, వస్తే రమ్మనండి, వస్తే గెలవనండి, వచ్చిన తర్వాత వాళ్ళు పని చేస్తే వాళ్ళకి ఏం పని కావాలంటే నేను పైసలు తీసుకోకుండా పని చేస్తా అని చెప్పి గర్వంగా చెప్పిన వ్యక్తి కొండా మురళి గారని చెప్పక తప్పది ఈ వేదిక ద్వారా. ఆయన పైసలు తీసుకొని రమ్మని, ఎవడు పైసలు ఇచ్చినా పైసలు వద్దు, వాడు వచ్చి పని చేయనండి, తీసుకో పని చేయడానికి మనం సిద్ధం అని చెప్పేసుకొని చెప్పింది. ఒకవేళ పైసలు ఇచ్చే నైజం అనేది అయినట్టయితే ఆ రోజు వరంగల్ తూర్పులో ఉన్న ఇరవై నాలుగు మందిలో దాదాపు పదిహేను మంది కార్పొరేటర్లు, పదిహేను పదహారు మంది కార్పొరేటర్లము ఒకటేసారి ఎలక్షన్స్ ముందే వచ్చేవాళ్ళము. కార్పొరేటర్లు కూడా పైసలు అడిగి అడగనట్టే రావాలన్నా వద్దా, పైసలు తీసుకొని పోవాలన్నా వద్దా అనే కొంత ఊగిసలాట లోపల వాళ్ళు ఉన్నారు. పైసలు ఈయనని ఈయనున్నారు. తర్వాత అక్కడ పైసలు వచ్చేటి పాత ఇనుప సామాన్లు అమ్ముతారు చూడండి, పాత ఇనుప సామాన్లు అమ్ముతాం, కొంటాం, ప్లాస్టిక్ కుర్చీలు కొంటాం, ఖరాబైన ఏది గడియారాలు కొంటాం, కుర్చీలు కొంటాం, టీవీలు కొంటాం అని అన్నట్టుగా వాడ వాడ పోయి ఎవరైతే ఉన్నారో వాళ్ళని అట్లా కొనుక్కొచ్చుకున్నాడు ఆయన.
ఎత్తు కూలర్ కూలర్ కూలర్
అటువంటి సరుకును ఏదైతే ఉన్నదో పార్టీలో కొనుక్కొచ్చుకున్నాడు. వాళ్ళు స్థిరంగా నిలబడ్డోళ్ళు కాదు. కాబట్టి ఇప్పటికైనా ఆయన పద్ధతి మార్చుకోవాలి. ఆయన అయిపోయింది. ఆయన ఇంకా పెద్ద ఎత్తున చెప్పినట్టయితే చాలా ఉన్నాయి. మమ్మల్ని బానిసలాగా చూసిండు చాలా సందర్భాలలో. మొత్తం సంపాదన అంతా ఆయన. ఇక ఉదాహరణకు హుజురాబాద్ తీసుకపోతే ఒక పదిహేను రోజుల దాకా రూపాయి ఇవ్వాలి, ఇంత తిండి పెట్టిండు, పదిహేను రోజులు పనిచేసినాం.
లెక్క లెక్క చిత్రగుప్తుంది. నేనే
తర్వాత రెండు వందలు మూడు వందలు, తర్వాత రెండు వందలు మూడు వందల రూపాయలు ఇచ్చారు. బయట వాళ్ళు రోజుకు వెయ్యి రూపాయలు ఇచ్చారు. మాకు రెండు వందలు మూడు వందలు ఇచ్చినా కూడా అందరం కలిసి ఆ రెండు వందలు తిండి అయితే పెడతాను కదా అని చెప్పేసుకొని ఉన్నాము. ఆ రెండు వందలు ఖర్చు ఉన్న వాళ్ళు పెట్టుకొని తిన్నారు.
డెబ్బై వేలు బాకీ ఉన్నాడు అక్కడ జమ్మికుంట.
అక్కడ పార్టీ ఇచ్చినవి మూడు నాలుగు కోట్ల రూపాయలు, ఖర్చు పెట్టిన డెబ్బై ఎనభై లక్షల రూపాయలు.
అరవై ఎనిమిది లక్షల యాభై వేలు
ఆ ఖర్చు అంతా వారి దగ్గర ఉన్నది. కొంచెం సూపర్వైజింగ్ నేను చేసిన, ఆడ ఆడ దండుకొచ్చిండు.
నాకేడ ఉన్నది.
అదేవిధంగా ములుగు ములుగు ఎన్నికలకు పోయినాం. ములుగు ఎన్నికలలో కూడా అదే పరిస్థితి. ఎన్ని పైసలు వచ్చినాయని ఎవరికి చెప్పడు. దండుకున్న పైసలు అయితే ఆడ ఆడ ములుగుల ఏ జెడ్పీటీసీని అడగండి, ఎంపీటీసీని అడగండి, ఇప్పుడు రెండు కోట్లు వేసుకోపోయిండ్రా, మూడు కోట్లు వేసుకోపోయిండ్రా అని మన ఎమ్మెల్యేలు అనే పేరు తెచ్చుకున్నాడు. ఆడ పైసలల్లా మమ్మల్ని అడ్డుపెట్టి ఆయన పైసలు సంపాదించుకున్నాడు, దోపిడీ చేసింది తప్ప వేరే ఏం చేయలేదు. ఆ పైసలల్లా ఆయనకు ఎక్కువ ఉన్నది. ఇప్పటికైనా కూడా ఆయన చివరి ఎన్నికలలో
నువ్వేం చెప్తావు?
అందరి కార్పొరేటర్లకు నువ్వు నువ్వు ఐదు లక్షలు పెట్టుకో, నీకు మళ్ళీ కలిపేసుకొని ఇంకా ఇస్తా అని చెప్పేసుకొని ప్రతి ఒక్కరికి పైసలు బాకీ ఉన్నాడు.
ఏదో మా మీరు
ఇక నాకు కూడా ఐదు లక్షల రూపాయలు బాకీ ఉన్నాడు, నేను అడగలేని పరిస్థితి.
వర్కుల కమిషన్ ఇచ్చినాడా మీకు? వర్కుల కమిషన్ ఇచ్చినా?
సురేష్ ఉన్నాడు, ఆయన కూడా ఇంకా పది లక్షల రూపాయలు రావాలి. అన్నా నేను ఎట్లా రావాలి, ఇక నాకు పైసలు వచ్చేటి ఉన్నాయి, ఆ పైసలు వస్తే కానీ వస్తానే వెనక ముందు ఉన్నాడు. అదేవిధంగా సిద్ధం రాజు ఉన్నారు, ఆయనకు పైసలు రావాలి, నా పైసలు అయితే వసూలు కానీ అన్న నేను వస్తా అని ఆయన అన్నారు. ఇక మా ఈ అన్నకు దగ్గర దగ్గర యాభై లక్షల రూపాయలు రావాలి, పర్సనాలిటీ తగ్గట్టు యాభై లక్షల రూపాయలు రావాలి. ఆడిడ ఇప్పించినాయి. ఇగ వచ్చి అగిచ్చి ఇగ వచ్చా కానీ అడిగి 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 ఆల్సి వచ్చి ఇక ఏమన్నా కానీ ఈ పార్టీలో పోతే కొండను మురళి అండతోటన్నా మనం వసూలు చేసుకోవచ్చు అని ఒక ధైర్యంతో తన వంతు ప్రయత్నం తను చేసుకుంటా ఉన్నాడు, వసూలు చేసుకుంటున్నా. ఇట్లా ప్రతి ఒక్కరి మా ఓని భాస్కర్ కూడా పైసలు రావాలి, మా కవితక్క కూడా కొన్ని పైసలు వచ్చేది ఉండే, అడిగి అడిగి ఇక బోరింది అనుకున్నదో ఏం తిట్టుకున్నదో, పైసలు అడిగితే ఇంకా ఓడిపోయినాక పైసలు ఎక్కడి అక్క,
అంటే సీటు కోసం ఇచ్చిలా, అప్పుల రూపకంగా ఇచ్చిలా?
పని చేసిన దానికి పైసలు.
సీటు కోసం పైసలు లేదా కార్పొరేటర్ టికెట్ కాదు.
కార్పొరేట్ టికెట్ కోసం ఇచ్చినా
పని చేసినప్పుడు పని చేసినప్పుడు వర్కర్లకు వాళ్ళకి పంచాలి, ఇవన్నీ పంచాలి, ఇవన్నీ అంటున్నారు. అయితే ఓసారి మన పతారు పోయినప్పుడు ఏం చేస్తాం, మన ఏదైనా పని మన ఇంట్లో ఉన్న పైసలు కూడా ఇచ్చేస్తూ ఉంటాం. ఎందుకంటే మా మైలేజ్ పెట్టాలి. వాళ్ళు రోజు ఇంటికి వస్తా అంటే ఏదో పైసలు ఇచ్చేటే పంపాలి కదా.
చాలా మంది రాలేదు.
దానివల్ల చాలామంది పెట్టుబడి పెట్టి.